నమస్తే అండి. ఈ చెట్టును ఎప్పుడైనా చూసారా? ఇవి అరుదుగా కనిపిస్తాయి. ఎక్కువగా అడవి నేల ప్రాంతాలలోనే పెరుగుతాయి. ఆకులు నేరేడు ఆకుల వలె ఉండి దీర్ఘవృత్తాకార మరియు దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయి. పుష్పాలు స్పైక్డ్లో పసుపు, పచ్చని మరియు ఆరెంజ్ రంగులో పూస్తాయి. కాయలు కరక్కాయ షేపులో రెక్కల మాదిరి ఉంటాయి. జనవరి మాసంలో మనకు ఇవి లభిస్తాయి. ఈ చెట్టు కలప ఔషధాల తయారీకి ముఖ్యమైనవి. సైంటిఫిక్ నేమ్ Terminalia paniculata అని, సాధారణంగా kinjal tree అని మరియు ఫ్లవరింగ్ murdah అని పిలుస్తారు. ఇవి Combretaceae కుటుంబానికి చెందినవి. సంస్కృతంలో అశ్వకర్ణ మరియు కింజల్ అని పిలుస్తారు. ఈ చెట్టు యొక్క రంగూన్ క్రీపర్ కుటుంబానికి సంబంధించినవి. తెలుగులో పులిమద్ది అని పిలుస్తారు. కలపను, పుష్పాలను ఔషధముగానే కాకుండా పట్టు పరిశ్రమలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. సాంప్రదాయకంగా పుష్పాలను కషాయంలా కానీ టీ రూపంలో ఇతర దేశాలలో ఉపయోగిస్తారు. బెరడును చర్మంపై ఎర్రబడిన పరోటిడ్ గ్రంథుల సమస్యలు మరియు కలరా, ఋతుక్రమ రుగ్మతల కోసం ఒక ఔషధంగా ఆయుర్వేదంలో వైద్యులు ఉపయోగించబడ్డాయి. బెరడులో డయాబెటిస్, యాంటీ డయాబెటిక్ చర్యను కలిగి ఉన్నట్లు నిపుణులు చెప్పబడి ఉంది. మరియు ఆకులు, కాయలు యొక్క మిథనాలిక్ పదార్థాలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ చర్యను కలిగి ఉంటాయి.